నమస్కారం అండి. నేను నా పేరు వి హనుమ, తాడేపల్లిగూడెం మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ వన్. ఇక్కడ మీ అందరికీ తెలియజేసే విషయం ఏంటంటే, స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తరపున మరి under fourteen, under seventeen games జరగబోతున్నాయి. ఆ గేమ్స్ కూడాను మన నిట్ కాలేజీ పక్కన ఉన్న ఏరోడ్రమ్ స్కూల్లో ఈ సెలక్షన్ జరగబోతున్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలు అలాగే రికగ్నైజ్డ్ స్కూల్స్ అన్నీ కూడాను చదువుతున్న పిల్లలు అంటే పద్నాలుగు సంవత్సరాల లోపు అలాగే పదిహేడు పదిహేడు సంవత్సరాల లోపు కలిగిన పిల్లలందరూ కూడాను పార్టిసిపేషన్ చేసి ఇక్కడ ఎవరైతే సెలక్షన్ అవుతారో వాళ్ళందరినీ డివిజన్ స్థాయికి పంపిస్తాము. డివిజన్ స్థాయిలో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళందరినీ డిస్ట్రిక్ట్ స్థాయికి పంపించడం జరుగుతుంది. సో ఈ ఆటల పోటీలు కూడాను రెండు రోజులు, రేపు తొమ్మిదో తారీఖు అలాగే పదవ తారీఖున జరగబోతున్నాయి. తొమ్మిదో తారీఖున kabaddi, kho-kho, అలాగే యోగా, అలాగే చెస్ ఈ కాంపిటీషన్ తొమ్మిదో తారీఖున జరుగుతుంది. అలాగే పదో తారీఖున వాలీబాల్, షటిల్, అలాగే అథ్లెటిక్స్ ఇవన్నీ కూడాను పదో తారీఖు జరుగుతుంది. కాబట్టి రికగ్నైజ్డ్ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో అలాగే ప్రభుత్వ పాఠశాలలు అన్ని వాళ్ళతో చదువుతున్న పిల్లలందరూ కూడాను ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేసి మరి క్రీడా స్ఫూర్తిని అంటే మన రాష్ట్ర ప్రభుత్వం కూడాను పిల్లల్లో ఒక మానసిక నుంచి బయటపడాలంటే శారీరకంగా దృఢంగా తయారవ్వాలి. దానికి సంబంధించి ప్రతి విద్యార్థి కూడాను ఒక శారీరకంగా దృఢపడితే వాడు ఆరోగ్యంగా అన్ని రంగాల్లో రాణించగలరని చెప్పేసి ఉద్దేశంతో ఈ స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ ఫెడరేషన్ వాళ్ళు ఈ గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు. రానున్న రోజుల్లో మరి మండల స్థాయి అలాగే జోనల్ స్థాయి అలాగే జిల్లా స్థాయి కూడా గేమ్స్ జరగబోతున్నాయి. అయితే ముందుగా ప్రిపరేటరీగా రేపు పదమూడవ తారీఖు నుంచి పరీక్షలు ఉన్న సందర్భంలో రేపు తొమ్మిదో తారీఖు అలాగే పదో తారీఖున మేము ఈ మండల స్థాయి సెలక్షన్ జరగబోతుంది. కాబట్టి మీరు అందరూ కూడా పాల్గొని మరి ఈ గేమ్స్లో మీరు అందరూ కూడా మీ ప్రతిభని కనప కనబరచాలని తెలియజేసుకుంటూ మరి thank you.